ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ మే నెల 7వ తారీఖున మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. శాశ్వతమైన ప్రేమతో విడువక మాడలు ఎంతగానో కృప చూపుచున్న దేవా, నీకు వందనాలు. నిన్న నేడు ఏకరీతిగా ఉండి అయ్యా నీ కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, అందుని బట్టి మీకు వందనాలు. మరొక ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరంగా ఉందువు. ఆది కాండము 12వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ అబ్రాహాముని దేవుడు ఆశీర్వదిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఆయన దేవుని యొక్క మాట చొప్పున నడుచుకున్నారు కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం ఆయన పొందుకుని ఉన్నారు. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు అనేసి సెలవిస్తున్నారు. దేవుడు ఎంతగా ఆశీర్వదించారంటే ఇస్సాకుని దేవుడు ఆయనకి ఇచ్చి ఉన్నారు. అలాగే ఇస్సాకుకి యాకోబుని ఇచ్చిన, అలాగ తరతరములు ఆయన్ని ఎంతగానో ఆశీర్వదించినట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి నీవు దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ దేవుని యొక్క నామాన్ని హెచ్చిస్తూ నువ్వు జీవించినట్లయితే, అబ్రాహాము గారు చొప్పున మనం నడుచుకున్నట్లయితే, అబ్రాహాము గారు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో మాట చొప్పున నడుచుకున్నారో ఆ విధంగా మనం నడుచుకుంటే మన తరతరములను దేవుడు ఆశీర్వదిస్తారు, మన నామాన్ని గొప్ప చేస్తారనేసి దేవుని యొక్క లేఖనం ఇదే కాల సమయంలో మనతో మాట్లాడుతున్నారు. అబ్రహాంని దేవుడు గొప్ప చేసిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు, దీవించిన దేవుడు ఈనాటు నిన్ను నన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తానని, మన నామాన్ని కూడా గొప్ప చేస్తానని దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని యొక్క మాట చొప్పున మనము నడుచుకునేవారిగా ఉండాలి. ఎన్నో మార్లు దేవుడు ఈ మాట మనకి సెలవిచ్చారు. అబ్రహాం దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తానని ఎన్నో మార్లు దేవుడు సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి మనం ఈ వాగ్దానం బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభు, మహోన్నతుడా, మీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తానని, అలాగే నీవు ఆశీర్వాదకరంగా ఉంటావని అబ్రహాం సెలవిచ్చిన దేవుడు తండ్రి, ఆ విధంగా మాకు కూడా మాట్లాడుతున్నారు. ఆ విధంగా ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకోవడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. Praise Lord.